Tirupati ప్రజల ఇలవేల్పుగా కొలిచే tirupati తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో జరుగుతున్న పనులను త్వరలో పూర్తి చేస్తామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. రానున్న గంగ జాతర నాటికి ప్రజలకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించడం తమ బాధ్యత అని ఆయన తెలిపారు. మంగళవారం ఉదయం ఆలయ ఆవరణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం ఆలయ అధికారులతో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. ఆలయంలో జరుగుతున్న పనుల తీరును ఇంజనీరింగ్ అధికారులు ఎమ్మెల్యేకి వివరించారు. దేవాదాయ శాఖ, ttd దాతలు ఇచ్చిన నిధులతో చేపట్టిన పనులు డెబ్బై శాతం వరకు పూర్తయినట్లు వారు ఎమ్మెల్యేకి తెలిపారు. మిగిలిన పనులను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని అధికారులు ఎమ్మెల్యేకి వివరించారు. నడివీధి గంగమ్మగా పూజలు అందుకుంటున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి చెల్లెలైన ఆలయ అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే తెలిపారు. వచ్చే ఏడాది మే నెలలో జరిగే గంగమ్మ జాతర నాటికి అన్ని పనులు పూర్తి చేయనున్నట్లు ఆయన తెలిపారు. గంగమ్మ తల్లి దర్శనంలో వివక్షత లేకుండా చూడటంతో పాటు ఆలయ సాంప్రదాయాలు తూచా తప్పకుండా అమలు అయ్యేలా చూస్తామని ఆయన స్పష్టం చేశారు. ఆలయ అభివృద్ధికి దాతలు ఇతోధికంగా సాయం అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ tirupati పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బుదేవ నారాయణ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు పురిగోలు మురళి, శ్రీధర్ వర్మ, మహేష్ యాదవ్, భరణి యాదవ్, దొడ్డారెడ్డి రామకృష్ణారెడ్డి, దొడ్డారెడ్డి శ్రీనివాసులరెడ్డి, గంజి సుధారెడ్డి, bjp రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్, గుండాల గోపినాథ్, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, కార్పొరేటర్ నరసింహాచారి, నగర అధ్యక్షులు రాజారెడ్డి, ఆర్కెట్ కృష్ణయ్య, రాజేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణం జరిగే దాని గురించి ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి దీన్ని పరిశీలించడం జరిగింది. ఇది అసంపూర్తిగా మిగిలింది. దీన్ని పూర్తి చేయాలనే దిశగా ఈరోజు దీనికి ఇక్కడ ఈవో గారు, ఇంజనీర్లు, ttd ఇంజనీర్లు, ఎండోమెంట్ ఇంజనీర్లు, అధికారులతో, నాయకులందరితో కలిసి దీన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి వచ్చే జాతరకు మే నెల జాతర లోపల గుడి ప్రధాన గుడి పూర్తి చేసి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం అందరికీ కలిగించే విధంగా, సౌకర్యం కలిగించే విధంగా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దీన్ని అంతా కూడా ప్రవేశించడం జరిగింది. కొంత పనులు జరిగాయి, కొంత నిధులు కొంత ఉన్నాయి, ఇంకా కొంత నిధులు కూడా కావాలి. నిధులు కావాల్సిన దానికి నేను ఒకటే కోరుతున్నా, tirupati వాస్తువులకు, పెద్దలకు, అందరికీ, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, గంగ నడివీధి గంగమ్మ గుడికి విరాళాలు మీకు తోచిన విధంగా ఇచ్చి ఈ బ్యాలెన్స్ వర్క్ను పూర్తి చేసి కుంభాభిషేకం చేసి జాతర జరుపుకుందామనే ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాలనేసి కూడా తిరుపతిలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించి కోరుతున్నాను.